అరేబియా మహాసముద్రంలో ఉండే ఆ శివాలయం రోజూ మాయమవుతుంది, మళ్లీ ప్రత్యక్షమవుతుంది. మన దేశం ఎన్నో చారిత్రక పురాతన దేవాలయాలకు నిలయం. ఎన్నో శతాబ్దాల కిందట నిర్మించినా ఇప్పటికీ చెక్కు చెదరని ఆలయాలు కొన్ని ఉంటే, ఇంకా కొన్ని ఆలయాల పరంగా ఎంతో పురాణ విశిష్టతను కలిగి ఉన్నాయి. మరికొన్ని వాటి నిర్మాణం, ఆకృతి, ప్రాచీనత వంటి అంశాల కారణంగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆ శివాలయం మాత్రం వీటన్నిటికీ భిన్నమైంది. ఎందుకంటే అక్కడ రోజు శివాలయం మాయమవుతూ మళ్లీ ప్రత్యక్షమవుతూ ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది? గుజరాత్ రాష్ట్రంలోని వడోదరా దగ్గర ఉన్న కవి కంబోయా అనే గ్రామం వద్ద అరేబియా మహాసముద్రంలో శివాలయం ఉంది. అక్కడ శివుణ్ణి స్తంభేశ్వరుడిగా పిలుస్తారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. కొన్ని వేల ఏళ్ల కిందటే కార్తికేయ స్వామి స్వయంగా దీన్ని నిర్మించాడట. అప్పుడు ఆ స్వామి తారకాసురుడనే రాక్షసుని వధించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అదే సమయంలో నిర్మించిన ఈ ఆలయం గత నూట యాభై ఏళ్ల కిందటే ప్రజలకు దర్శనమిచ్చిందట. అప్పటి వరకు సముద్రంలోనే మునిగి ఉందట. అయితే ఇప్పటికీ ఆ ఆలయం రోజు సముద్రంలో మునిగి మాయమవుతూ మళ్లీ మరుసటి రోజుల ఉదయం ప్రత్యక్షమవుతూ ఉంటుందట. ఈ ఆలయంలోని శివలింగం నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించుకునే భక్తులు తాము కోరిన కోరికలను స్వామి తప్పక నెరవేరుస్తారని నమ్ముతారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే భక్తులు ఉదయాన్నే రావాల్సి ఉంటుంది. మధ్యాహ్నం వరకు స్వామివారి దర్శనం చేసుకొని పూజలు చేయవచ్చు. అనంతరం తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ ఆలయం మళ్లీ సముద్రంలో మునిగిపోతుంది. అయితే ఈ ఆలయానికి ఇది ఒక్కటే విశిష్టత కాదు, ఇంకో చెప్పుకోదగిన ప్రాముఖ్యత కూడా ఉంది. అదేంటంటే మహీసాగర్, సబ్రమతి అనే రెండు నదులు కలుస్తాయట. అక్కడికి భక్తులు రోజు అధిక సంఖ్యలో కూడా వస్తారు.
For more details, please subscribe Newsmarg.